అన్న ఒకటి అసెంబ్లీ సెషన్ చూసారా? గత మొన్న జరిగిన అసెంబ్లీ సెషన్ లగచర్ల ఇష్యూ మాట్లాడలేరు, ఆటో కార్మికుల ఇష్యూ మాట్లాడలేరు, ఎక్కడైతే హైడ్రా విషయం కూడా ప్రజలు ఏ విధంగా సమస్యలు ఎదుర్కొంటున్న విష విషయాలు మాట్లాడకుండా అసెంబ్లీ సెషన్ దాదాపు ఏడు రోజులు కంప్లీట్ అయిపోయింది కదా, ప్రభుత్వం మాట్లాడకుండానే దీన్ని ఎలా చూడొచ్చు?
మాట్లాడకపోవడం ఒక ఎత్తు పవన్, నిరంతరం మొత్తం మీరు ఇప్పుడు ఈ వన్ ఇయర్ పాలిటిక్స్లో చూసినట్టయితే కాలేజీ యూనివర్సిటీకి పోతే కూడా చావు బతుకుల గురించే మాట్లాడతాం. మీరు చావాలి, వారు చావాలి, ఇది ఈ శాపనార్థం kcr మీద శాపనార్థాలు కాకుండా శాసనసభ నడవదు, హైడ్రా ప్రోగ్రాం నడవదు, శాసన మండలి కార్యక్రమం జరగదు, ఏదైనా ప్రారంభోత్సవం జరగదు. అంటే ఇంత సాడిస్టిక్ ఎందుకు అంటున్నా? సి రాజకీయాల లోపల నీ వ్యతిరేకతలు ఏమన్నా ఉంటే నీ పద్ధతి ప్రకారం నువ్వు చేసుకో, కానీ ప్రజలకు సంబంధించిన కార్యక్రమాలు చేసేటప్పుడు డీసెన్సీ ఉంటుంది కదా, డీసెన్సీ ఉంటుందా ఉంటుందా? ఇప్పుడు మొన్న మన్మోహన్ సింగ్ గారు చనిపోయినారు, ఎంత గౌరవప్రదంగా మనం అప్పీలింగ్గా మాట్లాడినాము, వారి కంట్రిబ్యూషన్ ఎంత గౌరవప్రదంగా చెప్పుకున్నాము. ఎందుకు చెప్పుకున్నాం మనం? ఎందుకు అనలే అనలేకపోయినా పివి నరసింహరావు గారి నుంచి ఒక్క మాట ఏకవాక్యంతో ముగించినాం. ఇట్లనే పివి నరసింహరావు గారికి కూడా గౌరవం దక్కుంటే బాగుండేది కాంగ్రెస్ అని అన్నాం. అంతమించి ఏమన్నా అనదలుచుకుంటే రచ్చ చేయవచ్చు, ఎందుకంటే ఒక డెకోరం మినిమం మెయింటైన్ చేయాలి. కానీ దురదృష్టం ఏంటంటే ఇష్యూ ఎడల నీకు కన్సర్న్ లేదు, ఇష్యూ ఎడల నీకు కన్సర్న్ లేదు, ఇష్యూ ఎడల నీకు అంకిత భావం లేదు కనీసం. ఈ రెండు లేకపోగా అవుట్ రైట్గా ప్రతిపక్షంలో ఒక నాయకుని టార్గెట్ చేయడం తప్ప ఒక సబ్మిషన్ కొన్ని జరుగుతాయి. నిన్న మీరు మణిపూర్లో వాళ్ళ న్యూ ఇయర్ సందర్భంగా మణిపూర్లో ఉన్నట్టు ముఖ్యమంత్రి బీరేంద్ర ఒక నిన్న ఓపెన్గా ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పి, ఏ వైఫల్యం అయితే ఏమి కానీ అమాయకులైన ప్రజలు ఒక వంద మంది చచ్చిపోయారు, దానికి నేను క్షమాపణ బహిరంగ వేడుకుంటున్నాను అన్నారు. అరే పాలకుడు అనేటువంటి వాడు ఓపెన్గా అప్పీల్ చేయాలి, నాది తప్పైంది మన్నించమని అనాలి, అంటేనే గౌరవం, అవునా కాదా? సోనియా గాంధీ గారు సిక్కు ప్రజలకు సంబంధించినటువంటి ఇందిరాగాంధీ హత్య నేపథ్యంలో అయినటువంటి కిరాతకమైన హత్యలు ఏవైతున్నాయో వాటి ఎడల నేను విచార వ్యక్తం చేస్తున్నా, సిక్కు సమాజాన్ని మన్నించమని కోరుతున్నా అని చెప్పి ఓపెన్ సబ్మిషన్ ఇచ్చింది ఆమె, అవునా కాదు? మీకు మంచిగా ఐడియా ఉంటే. అరే నువ్వు తెలంగాణలో ఇన్ని దుర్మార్గంగా ఇవన్నీ చేసుకుంటూ కూర్చొని జరిగింది ఏదో జరిగింది, భవిష్యత్తులో పునరావృతం కాదు, ఏదైతే ఉన్నదో ప్రజాస్వామికతంగానే జరుగుతుంది, మేము కూడా సంపూర్ణంగా కేంద్రీకృతం చేసి మీకు ఇచ్చిన హామీల కోసం పనిచేస్తాము, ఇది ఒక మానిటరింగ్ కమిటీ ఉంటుందని చెప్పేసి ఒక పద్ధతిగా సబ్మిషన్ ఇచ్చుకోవాలి. ఇది వదిలిపెట్టి బూతుల తిట్ల పురాణంతో ఫార్ములా రేసులు నీ సంగతి చెప్తా కవిత
అంటే ఏ సమస్య తీసుకొచ్చినా kcr అరెస్ట్ చుట్టే తిరుగుతుంది. మళ్ళీ ఏ సమస్య అయినా సరే ఎందుకు ఇట్లా?
నేనేమంటా అది ఎట్లా యాటిట్యూడ్, అది ఎట్లా ప్రో పీపుల్ యాటిట్యూడ్ అయితే
కేవలం కక్ష రాజకీయాలు తప్ప తెలంగాణలో.
అవునబ్బా, నేను అంటున్నా నువ్వు చెప్పిన ప్రకారమే ఫార్ములా రేస్ కారు లోపల అవినీతి ఫార్ములా ఉందనుకుంటే మీరు ఏం ఎంక్వైరీ చేయమని చెప్పి పెట్టండి, అప్పీల్ చేయండి, అది ఉంటే దాని ప్రకారం వస్తుంది. ఇప్పుడు నేనేమంటున్నా, ఫైనాన్షియల్ ఎర్రర్స్ ఏం జరిగినా కూడా, అవినీతి జరిగినా కూడా దానికి ఒక కమిటీ ఉంటుంది, కమిటీ చేసిన రికమెండేషన్ ప్రకారం ప్రొసీడ్ కావాలి. అరే కాళేశ్వరం గురించి మాట్లాడితే నువ్వు నెల రోజులు కంటిన్యూస్గా పని జరగకుండా మరి కూర్చుంటే ఎంత ఎంత పోయిందండి, మన ఎన్ని టీఎంసీల వాటర్ ఉట్టిగా వేస్ట్ అయిందండి.
బా
నువ్వు కనుక మినిమం సీరియస్ ఉండి ఉంటే మొన్న దాంట్లో జరిగింది సరే, ఆనాడు జరిగిన పరిస్థితుల లోపల ఒక ఒక విజన్, ఒక అంబిషన్ తోటి చేసుకుంటూ వచ్చినారు. అక్కడ ఏమైనా టెక్నికల్ ఎర్రర్ జరిగి ఉంటే అవి మనం విల్ఫుల్గా జరిగినాయి కావు అవి.
అవును.
ఇప్పుడు టెక్నిక్ కొన్ని పెద్ద ఇప్పుడు జైజాంటిక్ ప్రాజెక్ట్ పెడతాము, పెట్టినప్పుడు కొన్ని జరుగుతాయి, జరిగినప్పుడు కరెక్షన్ మోడ్లో ఉండాలి ప్రభుత్వం తప్ప శాపనార్థాలు పెట్టదు కదా.
అన్న
ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి కోర్టు అనుకుంటా, మీరు ఎన్నిసార్లు మాట్లాడతారండి ఇదే మాట, మీరు పని మొదలు పెట్టరు అని చెప్పేసి పైనుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి ఆర్డర్ వచ్చేంత వరకు వీళ్ళు ఏం ముట్టుకోలే.
ఓక్ అన్న ఒక్కటి చెప్పండి, ఏదైతే కేటీఆర్ ఫార్ములా ఈ రేసింగ్ విషయంలో కేసు పెట్ కేసు అవ్వడం, ఎఫ్ఐఆర్ అయింది, దానిపైన కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టు థర్టీ ఫస్ట్ వరకు మొన్న మొన్న జరిగిన విషయం, థర్టీ ఫస్ట్ వరకు కేటీఆర్ని ఎవరు ముట్టుకో ముట్టుకూడదు ముట్టుకోకూడదని హైకోర్టు స్టే స్టే ఇవ్వడం, with in ten minutes twenty మినిట్స్లోనే ED case నమోదు చేయడం. అంటే కాంగ్రెస్ బీజేపీ అయితే ఆ జాతీయ పార్టీలు కలిసి ప్రాంతీయ పార్టీ ఉండకూడదు అనే ఒక ఆలోచనతో నడుస్తున్నాయా?
దానికంటే ముందు నేను ఇంకా మీకు ఇంతకుముందు చెప్పున్నా మిత్రులకు, పదేళ్ల తర్వాత కూడా ఇప్పుడు వీళ్ళ మీ కేంద్రంలో అధికారంలో రాలే. మన్మోహన్ సింగ్ గారి తర్వాత మళ్ళీ ఊస్ట్ అయినమంటే కథమైపోయింది.
రాలేదు.
మీకు మీరు ఏమని చెప్పారు తెలంగాణలో పార్లమెంట్లో మీరు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలంటే ఇండియా కూటమి అధికారులకు రావాలి, దాంట్లో భాగంగా మీరు ఓటేయండి అని చెప్పేసి మనం అడిగినాం. అవునా? అడిగేటువంటి వాళ్ళం ఏం చేయాలి? వస్తే ఇండియా కూటమి రావాలి, లేకపోతే ఇండియా కూటమికి ఒకవేళ ఓట్లు తక్కువ పడుతున్నో అవకాశం వస్తున్నో ఓటు వేయగలిగే అవకాశం ఉన్నటువంటి ఇంకొక పార్టీ గెలవాలని కోరుకోవాలి. కానీ నువ్వు ఎవరు కోరుకున్నావు? ప్రతిరోజు ముఖ్యమంత్రి నుంచి మొదలు పెడితే మంత్రులు అందరూ కూడా ప్రతిరోజు చెప్పింది ఈ రాష్ట్రంలో పోటీ బీజేపీకి కాంగ్రెస్కు మాత్రమే. అంటే ప్రజల్ని మెంటల్గా ప్రిపేర్ చేసినావు, నువ్వు ఓటింగ్ చేస్తే రెండే మాకు మధ్యనే రావాలని.
రెండు జాతీయ పార్టీల మధ్య తప్ప,
అక్కడనే నీ పని ఖతమైపోయింది.
అంటే మళ్ళీ ప్రాంతీయ పార్టీ ఉండదు.
ఇవాళ నేనేమంటున్నా, మైనారిటీలో ఉన్నటువంటి నరేంద్ర మోడీకి ఎనిమిది సీట్లు మానసికంగా తెలంగాణ ప్రజలు సిద్ధం చేసి అప్పచెప్పడంలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం యొక్క వైఫల్యం, దివాలా కోరుతనమే ఉంది.
రైట్.
ఆయన గురువు ఆడ కనుక సపోర్ట్ ఇవ్వకపోయింటే ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం లేదు. ఇవాళ సంకీర్ణంలో ఇంకొక ప్రభుత్వం ఉండు, ఇంకొక ప్రభుత్వం ఉండుంటే శాశ్వతంగా నిరంతరము మతం చుట్టే మాట్లాడేటువంటి భారతీయ జనతా పార్టీ నుంచి దేశానికి ఎంతో కొంత ఒక విముక్తి లభించేది.
విముక్తి దొరికేది.
దాన్ని వదులుకోవడానికి కేవలము కే brs మీద kcr మీద ఉన్న గుడ్డి వ్యతిరేకత, కనీసమైనటువంటి వ్యూహం మన దగ్గరనే కాదు, మిగతా దగ్గర ఎక్కడైనా కూడా.
హ్మ్. హ్మ్.
నేనేమంటున్నా అంటే నీకు కలిసి రాగలిగే వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరినీ ప్రోధి చేసుకోవాలి మనం.
హ్మ్. హ్మ్. అస్ రైట్ అన్న, ఫైనల్ ఒకటి చెప్పండి. రేవంత్ రెడ్డి గారు నెక్స్ట్ నాలుగు సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం సీఎం ఉండబోతుందా? లేకుంటే ఆ పార్టీలో నాయకులు, మంత్రులే కిందికి లాగే అవకాశాలు కనిపిస్తున్నాయా?
నేనేమంటున్నా నాన్న, అట్లా మనం కాంగ్రెస్ పార్టీ అధికారం ఉండేది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ గత ఎక్స్పీరియన్స్ మనకు తెలుసు.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఫ్లైట్లో పోయిన మనిషి వచ్చేటప్పుడు ఖాళీగా వచ్చేది కూడా మనం చూసినాం.
హ్మ్.
రోశయ్య గారు మీ జ్ఞాపకం తెచ్చుకుంటే ఇక అది చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
హ్మ్.
అందుకోసం మనం రేవంత్ రెడ్డి గారు దిగిపోవాలి, దిగిపోతే బాగుండేమని కోరుకోవడం ఇష్యూ కాదు. కానీ Congress party can make anything.
హ్మ్.
ఎందుకంటున్నంటే సీ సీనియారిటీ యొక్క స్టేక్ కూడా చర్చ కూడా ఉండవచ్చు, మనం చెప్పలేము, చూడాలి.
అంటే ఉంచొచ్చు, తీసేయొచ్చు అంతే. హ్మ్. హ్మ్.
అది నేను అనుకోవడం ఏంటంటే వంద శాతం ఈ ప్రభుత్వంని సజావుగా ఉంచనీయకుండా శక్తులు అయితే బలంగానే ఉన్నవి. What happens next మనకు తెలియదు. బట్ ప్రజలకు ఇప్పటికీ ఈ క్షణానికైతే వ్యతిరేకత అయితే మూటగట్టుకుంది అయితే వాస్తవం.
Thank you sir.